జగనన్న విదేశీ విద్య అని పేరు పెట్టి ఆయన సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళని, అలాగే ఆయన ఎంచుకున్న వాళ్ళని విదేశాల్లో చదివించుకునే విధంగా ఒక పథకాన్ని రూపకల్పన చేసి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు నోరు కొట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఉన్నత విద్యలకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ రద్దు, అలాగే స్కాలర్షిప్లు రద్దు, బుక్ బ్యాంక్ స్కీమ్ రద్దు, అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ రద్దు, ఇలా చదువుకు సంబంధించి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ అవకాశాలు అయితే ఉన్నాయో ఆ అవకాశాలన్నింటినీ పూర్తిగా నిర్మూలించి ఈయన అధికారంలో రద్దు రాగానే వాటిని రద్దు చేసి వాళ్ళ చదువుని నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఏదైతే చదువుకున్న వాళ్ళు ఏదైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఏదైనా రుణాలు తీసుకొని వాటి ద్వారా ఏదైనా వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళ జీవితాలను బాగు చేసుకుందాం అనుకుని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉండేవాళ్ళు. దానికి సంబంధించి కార్పొరేషన్ రుణాలు కానీ, ఎన్ఎస్ఎఫ్డిసి రుణాలు కానీ, ఎంఎస్ఎంఈ రుణాలు కానీ ఇవన్నీ గత ప్రభుత్వాల హయాంలో ఇచ్చేవాళ్ళు. వీళ్ళకి ఒక్క రూపాయి కూడా లోన్ ఇవ్వకుండా ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ జీవితాలని నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇటు చదువులు లాగేసుకున్నాడు, ఇటు ఆర్థికాభివృద్ధి నాశనం చేశాడు. దాంతోపాటు వీళ్ళకి భూములు కూడా ఉండకూడదని ఒక పెద్ద కుట్రతో ఈయన అధికారంలో రాగానే 1,37,000 ఎకరాల అసైన్డ్ భూముల్ని ఎస్సీ ఎస్టీల నుంచి దౌర్జన్యంగా లాక్కొని జగనన్న కాలనీల పేరుతో వాటిని పందారం చేసిన వ్యక్తి, ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నష్టపరిహారం లేకుండా పందారం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలా చదువుకి, ఆర్థికానికి సంబంధించి భూములకు